Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి కడప జిల్లాలో వివిధ రకాల పోస్టులకైతే కనుక నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే please subscribe our channel friends, please support us. So ఇంకా డీటెయిల్గా చెక్ చేస్తే కనుక applications are invited from 16/12/2023 to 21/12/2023. So మనకి అప్లై చేసుకోవడానికి అయితే 21/12 లాస్ట్ డేట్ అండి. సో ఆల్రెడీ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఇక్కడ చూస్తే కనుక ఎక్కడెక్కడ ఏంటంటే పోస్టింగ్ వచ్చేసి ఇక్కడ మనకి institution of mental health Kadapa and cancer care centre Kadapa and YSR government hospital Pulivendula and government medical college Pulivendula. So ఈ 4 ఏరియాస్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. పోస్టులు కూడా మీకు సెలక్షన్ అయితే అక్కడ ఆ 4 ఏరియాస్లోనే ఇస్తారనమాట పోస్టింగ్ కూడా. సో ఇక డీటెయిల్గా అయితే ఒకసారి చెక్ చేద్దాము. సో ఇక్కడ మనకి లాస్ట్ ఇక్కడ చూస్తే కనుక proforma of application will be available on the portal. ఈ పోర్టల్ అయితే కనుక మనకి అప్లికేషన్ అయితే ఉంటుందండి. సో నేను లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. సో ఆ సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని, సో మనకి క్వాలిఫికేషన్ ఏమైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా సర్టిఫికేట్స్ అన్నీ సెల్ఫ్ అటెస్టెడ్తో అండ్ మనము అమౌంట్ కూడా పే చేయవలసి ఉంటుంది అనమాట. అమౌంట్ పే చేసిన స్లిప్, ఈ సర్టిఫికేట్స్, అప్లికేషన్ ఈ మూడు కలిపి మనము 21/12/2023 5 PM ఆ డేట్ లోపల ఇక్కడ మెన్షన్ చేస్తాడండి. ఎక్కడ ఇవ్వాలి అంటే కనుక ఇక్కడ ఏ అడ్రస్లో అయితే కనుక మనం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. Office of the ADME, principal, government medical college, Putlampalli, Kadapa, YSR district. So అక్కడ ఆఫీస్లో మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది 21/12/2023 5 PM లోపల. సో ఇంకా ఒకసారి డీటెయిల్గా చూస్తే కనుక ఇక్కడ మనకి ఖాళీలు అయితే ఇచ్చాడండి. So name of the post ఇక్కడ చెప్పాను కదా, institute of mental health Kadapa and cancer care Kadapa and YSR government general hospital Pulivendula, government medical college Pulivendula. ఈ 4 ఏరియాస్లో మనకి ఖాళీలు ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అని ఇక్కడ మనకి డీటెయిల్గా అయితే మెన్షన్ చేస్తారండి. సో మనకి ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 49 రకాల పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. సో ఈ 49 రకాల పోస్టులకి ఇక్కడ ఖాళీలు కూడా ఏ ఇన్స్టిట్యూట్లో మనకి ఖాళీలు ఉన్నాయి అని కూడా ఇక్కడ మెన్షన్ చేశాడండి. సో మనకి మొత్తం మెన్షన్ చేశాడు. సో ఈ పోస్టులన్నీ మొత్తం మనకి కాంట్రాక్ట్ పోస్టులు అండి. సో మనకి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అయితే కనుక మనకి సెలెక్ట్ చేస్తుంది అనమాట. సో శాలరీ కూడా మెన్షన్ చేశాడండి. సో ఇక్కడ శాలరీ కూడా మెన్షన్ చేశాడు, ఏ ఏ పోస్ట్కి ఎంత శాలరీ ఇస్తామో ఏంటి అనేది. సో మీరు కూడా ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేసుకోండి. సో మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఏ పోస్ట్ అయితే సూటబుల్ అవుతారో వాటికి అయితే కనుక అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో పోస్టులు కూడా చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ చూడండి, junior assistant cum computer assistant వచ్చేసి 32 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈఎం టెక్నీషియన్ వచ్చి 35 పోస్టులు. సో ఇదనమాట. మనకు శాలరీ కూడా బాగానే ఉందండి. సో చూసుకోండి ఒకసారి ఫ్రెండ్స్ మీరు కూడా. సో మనకి ఒకసారి టోటల్గా అయితే కనుక 208 పోస్టులు అయితే ఖాళీ ఉండడం జరిగిందనమాట ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే కనుక మెరిట్ లిస్ట్ ఎప్పుడంటే కనుక the merit list of the notification is valid till up to 31 December 2024. So అదనమాట. ఇంకా చూస్తే కనుక ఇక్కడ ఇక్కడ మనకి క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారండి, ఏ ఏ పోస్టుకు ఏమేమి క్వాలిఫికేషన్ అనేది. సో ఒకసారి మీరైతే కనుక డీటెయిల్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఏ ఏ పోస్టుకు ఏమేమి క్వాలిఫికేషన్ ఏంటనేది ఒకసారి మీరు చూడండి, అప్లికేషను నోటిఫికేషన్ అయితే చూడండి. సో ఇక్కడ మనకి ఏజ్ ఇచ్చాడు, అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 42 ఇయర్స్ అనమాట. సో 1/7/2023 నాటికి 42 ఇయర్స్ అయితే ఉండాలండి. సో ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చాడు. For SC ST BC EWS candidates 5 years, for ex service man 3 years and for differently abled persons 10 years అనమాట. సో ఇంకా చూస్తే ఇంకా ఇక్కడ మనకి ఫీజు చెప్పాను కదండి. సో ఫీజు వచ్చేసి డైరెక్ట్ అకౌంట్ నెంబర్ అయితే ఇచ్చాడండి, IFSC code ఇచ్చాడు. మనము ఈ అకౌంట్లో అయితే కనుక మనం వేయవలసి ఉంటుంది అనమాట. ఆ స్లిప్ ఇస్తారు కదా, అకౌంట్లో వేసిన తర్వాత ఆ స్లిప్ అయితే మనం జాగ్రత్త పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఎవరెవరు ఎంత కట్టాల్సి అంటే for OC candidates 250 rupees, SC ST BC physically challenged persons అయితే 200 రూపీస్ అనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకునే ఇంకా మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి టోటల్ మార్క్స్ 100 మార్క్స్ తీసుకుంటాడండి. సో 75% వచ్చేసి మనకి అగ్రిగేట్ ఆఫ్ మార్క్స్, మనకు వచ్చిన క్వాలిఫికేషన్లో వచ్చిన మార్క్స్ని బట్టి మనకి 75% అయితే ఉంటాయండి. సో ఇక్కడ అప్ టు 10 మార్క్స్ వచ్చేసి కనుక మనం ఆఫ్టర్ కంప్లీటెడ్ ఇయర్, మనం ఏ సంవత్సరం అయితే మన క్వాలిఫికేషన్ కంప్లీట్ అయిందో దాన్ని కూడా బేస్ చేసుకుని మార్క్స్ అయితే ఉంటాయండి. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకునే వెయిటేజ్ అప్ టు 15% వచ్చేసి మనము కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ మరి కోవిడ్-19 సర్వీస్లో కానీ వర్క్ చేస్తే కనుక అప్ టు 15% అయితే కన్సిడర్ చేస్తారండి మనకి సర్వీస్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక. సో ఇక్కడ మనకి ఎక్స్పీరియన్స్ అనేది మనకి ఎలా మార్కులు యాడ్ చేస్తారంటే కనుక అక్కడ tribal area, rural area, urban area. So tribal ఏరియాలో వర్క్ చేస్తే కనుక 6 మంత్స్ వర్క్ చేస్తే కనుక 2.5 మార్క్స్, ఇంకా మీరు 1 ఇయర్ చేస్తే 5 మార్క్స్ అట్లా యాడ్ అవుతాయి ఉంటాయి అనమాట. సో రూరల్ ఏరియాలో అయితే కనుక 2 మార్క్స్, అర్బన్ ఏరియాలో అయితే 1 mark. So no weightage will be given for the service less than 6 months non covid service. Non covid service కాకుండా 6 మంత్స్ లెస్ దాన్ ఉంటే కనుక నో వెయిటేజ్ అంటే కన్సిడర్ చేయమని మెన్షన్ చేశారనమాట. సో అదనమాట ఫ్రెండ్స్. ఇంకా చూస్తే కనుక applications without the service certificate as prescribed above till not to be consider for service weightage. So మీరు అప్లికేషన్తో పాటు కంపల్సరీ సర్వీస్ సర్టిఫికేట్ పెడితేనే మీకు సర్వీస్ వెయిటేజ్ అనేది కన్సిడర్ చేస్తాము, లేదంటే కన్సిడర్ చేయము అని మెన్షన్ చేశాడనమాట. సో అది ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ tenure of appointment అంటే important conditions. The tenure for the contract post initially. So మొదటగా అయితే కనుక వీళ్ళు 1 ఇయర్ వర్క్, 1 ఇయర్కి వీళ్ళు రిక్రూట్మెంట్ చేసుకుంటారండి. సో నెక్స్ట్ ఇక్కడ ఏం మెన్షన్ చేస్తాడంటే may extended for the further period as per the instruction issued by the government from time to time. So next extend చేయవచ్చు మీ పీరియడ్ని. సో గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి మీ పీరియడ్ని ఎక్స్టెండ్ చేయవచ్చు అని మెన్షన్ చేశారనమాట. సో కన్ఫర్మ్ అయితే కాదు, సో అదనమాట. సో ఇంకా చూసుకునే కనుక మీరు అప్లికేషన్తో పాటు ఏమేమి అటాచ్మెంట్ చేయాలి ఇక్కడ మనకి మెన్షన్ చేస్తారంటే self attested copies certificates to be enclosed filling the అప్లికేషన్తో పాటుగా మీ సర్టిఫికేట్స్ అన్నీ ఉంటాయి కదా, వాటి జిరాక్స్ పైన మీకు మీరే సెల్ఫ్ అటెస్టెడ్ చేసుకోవాలి. సో అదనమాట. ఇంకా చూస్తే కనుక ఇక్కడ ఏమేమి కావాలి అని మెన్షన్ చేశారంటే SSC certificates, pass certificates and Pass certificates of qualification prescribed for the post considered. So next చూసుకుంటే proof of appearance for the qualifying examinations wherever applicable. So next చూసుకుంటే కనుక మార్క్స్ మెమోస్, మీరు క్వాలిఫికేషన్ సంబంధించి ఇయర్ వైజ్ మార్క్స్ మెమోస్ ఉంటాయి కదా, సో అవి అనమాట. So valid certification of registration in AP paramedical board. So BSc nursing వాళ్ళు వీళ్ళు ఏంటంటే కనుక కంపల్సరీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారనమాట. సో that అది కూడా ఆ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ వ్యాలిడిటీ ఉండాలండి. సో వ్యాలిడిటీ అవ్వలేదు, వ్యాలిడిటీ లేకుంటే రెన్యువల్ చేసుకోండి కంపల్సరీ. సో ఆ సర్టిఫికేట్ కూడా అడిగాడు అనమాట. అండ్ లోకల్ క్యాండిడేట్స్ అయితే ఇంకా 4th to 10th study certificate, school certificates ఉండాలి. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి అప్లికేబుల్ అయితే కనుక. అండ్ లేటెస్ట్ ఈడబ్ల్యూ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ నెక్స్ట్ సదరం సర్టిఫికేట్ ఉండాలి అప్లికేబుల్ అయితే కనుక. And next survey certificate. So ఇది ఉంటే కనుక మీకు వెయిటేజ్ అనేది కన్సిడర్ చేస్తారనమాట. సో ఇంకా ఏమైనా రిలవెంట్ సర్టిఫికేట్స్ ఉంటే కనుక, సో అదనమాట. సో ఇంకా చూసుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇచ్చాడు. నోటిఫికేషన్ డేట్ అనేది మనకి 15th start అయిపోయింది. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 21/12/2023. పరిశీలన అప్లికేషన్ వచ్చేసి మనకి 22 నుంచి 29 వరకు జరుగుతుంది. సో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి 30/12/2023లో మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి. సో రిసిప్ట్ ఆఫ్ గ్రీవెన్సెస్, అందులో మెరిట్ లిస్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక 1/1/2024 నుంచి 2/1/2024 లోపల మీరైతే డౌట్ పెట్టుకోవచ్చు, క్లియర్ చేసుకోవచ్చు. And final merit list and selection list వచ్చేసి మనకి 6/1/2024 రిలీజ్ చేస్తారు. అండ్ మనకి appointment original certificates and issue of appointment orders వచ్చి మనకి 8/1/2024 లోపల మీరైతే కనుక జాబ్లో పోస్టింగ్లో ఉంటారనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, డేట్స్ అయితే వీళ్ళు ముందే ఇచ్చేస్తారు. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, ఒకసారి నోటిఫికేషన్ అయితే డీటెయిల్గా చెక్ చేసుకోండి, మీకు క్వాలిఫికేషన్ బట్టి ఏ పోస్ట్ సూటబుల్ అవుతారో ఏంటనేది. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. Okay friends, thank you, thanks for watching.